హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నిన్న అయితే ఇల్లంతా డీప్ క్లీన్ చేశాను కాబట్టి చాలా టైర్డ్గా అనిపించింది. ఈ రోజు అయితే నేను కొన్ని రెసిపీలు అయితే చేశాను, అవి కూడా చూపిస్తాను అనమాట. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వినాయక చవితి కాబట్టి నేను బియ్యం పిండి అది చేశాను అనమాట. ఫస్ట్ బియ్యం తీసుకున్నాను, బియ్యం పిండి చేసుకుందాం అని చెప్పి. ఇది కేజీన్నర వరకు ఉంటాయి బియ్యం, దోశలకి వాడతారు కదా, అవి అయితే తీసుకున్నాను. ఇదైతేనే మనకి బియ్యం పిండి బాగుంటుంది. మనం మోదకాలు చేసినా లేదా కుడుములు చేసినా తాలికలు చేసినా ఏదైనా బాగుంటుంది. నేనైతే festival ఏం చేయం కాబట్టి నార్మల్గా ఏమైనా కనీసం పిండి వంటలైనా పిల్లలు వేరే వాళ్ళందరూ చేసుకుంటారు కదా, ఏదో ఒక రెసిపీ చేద్దామని నేను బియ్యం పిండి చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వేరుశెనగ గుడ్లతోని నేను పల్లి చిక్కీ వేస్తున్నాను. చిక్కీ ఏంటంటే కొంచెం మనకి చూ సాగుతున్నట్టుగా బాగుంటుంది, నవ్వులుతున్నట్టు ఆ టైప్లో చేస్తున్నాను అనమాట. పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇక్కడైతే గోంగూర కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసి వేయించేస్తున్నాను. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఉత్తి గోంగూర కాకుండా కొబ్బరికాయ కాంబినేషన్ బాగుంటుంది. వేయించినవన్నీ పోపులు తీసేసిన తర్వాత గోంగూర నేను రెండు కట్టలు తీసుకున్నాను. మొత్తం క్లీన్ చేసి కడిగేసిన తర్వాత వేసేసి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి మగ్గిచ్చేసాను. ఇది మగ్గిన తర్వాత మనకి ఎంత వస్తుంది, రెండు కట్టలు అంటే ఇది దగ్గరగా మనకి ఒక అర కేజీ దగ్గరగా ఉంది గోంగూర అయితే. వేయించిన ఎండుమిరపకాయలు ఇవన్నీ, తర్వాత చింతపండు, వెల్లుల్లిపాయ, గోంగూర, పచ్చిమిర్చి, కొబ్బరికాయ కూడా ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకున్నాను, ముక్కల్లాగా కట్ చేశాను. ఫస్ట్ ఎండుమిర్చి అవన్నీ పోపులు ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఏది వేయకుండా సపరేట్ సపరేట్గా పట్టుకుంటేనే మనకి బాగా మిక్సీ అవుతుందన్నమాట. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో కొబ్బరికాయ, చింతపండు, వెల్లుల్లిపాయ వేసేసుకుని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత నేను గోంగూర యాడ్ చేశాను అనమాట. గోంగూర వేసిన తర్వాత సరిగ్గా తిరగకపోతే మళ్ళీ కొద్ది కొద్దిగా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఇలా మనకి ముద్దలా అవుతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే చాలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా ముద్దలా చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో కొంచెం పచ్చి నూ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేస్తే చాలా బాగుంటుంది. నేను పల్లి ఆయిల్ వేసాను అనమాట, పచ్చి నూనె. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు రోజులు బయట ఉంటుంది. రెండు రోజుల తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొబ్బరికాయ వేసాం కాబట్టి కొంచెం బూజు వచ్చేస్తుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం పప్పు అలా చేసుకున్నప్పుడు కానీ లేదా ఉత్తిగా అన్నంలో కలుపుగా కానీ బాగుంటుంది. పచ్చడి అయిపోయిన తర్వాత నేను రాత్రి చేశాను అనమాట. తర్వాత ఇక్కడ బియ్యం కడుగుతున్నాను. రేషన్ రైస్ ఏంటంటే కొంచెం మనకి బూడిదలాగా ఉంటుంది, పెంకు పురుగులు అలా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి నాలుగైదు సార్లు అయితే నీళ్ళు పోసి కడుగుతున్నాను. బియ్యం కడిగితేనే, బియ్యం బాగా తెల్లగా కడిగితేనే మనకి వరిపిండి మనకి తెల్లగా అనిపిస్తుంది. షాపుల్లో అయితే బాగా తెల్లగా అనిపిస్తుంది. మనం కడగకుండా కొంచెం ఒకసారి కానీ లేదంటే కొంతమంది కడగకుండా కూడా మిల్ పట్టిస్తారు. అలా అయితే మనకి పిండి బాగుండదు.
కడిగిన తర్వాత ఇలా నేను చున్నులో వేసేసి ఒకసారి మూట కట్టి తీసాను అనమాట. తీసిన తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత దాన్ని అక్కడే పెట్టేసి దాని మీద ఏదన్నా వెయిట్ పెడితే నీళ్ళంతా పోతాయి. చున్నీ ఎందుకు తీసుకున్నానంటే త్వరగా నీరంతా వాడిపోతుందని. తర్వాత కాటన్ది, ఇది కూడా కాటన్ చున్నీలో వేసుకుంటున్నాను. ఇంట్లోనే వేస్తున్నాను, ఫ్యాన్ కూడా ఏం వేయక్కర్లేదండి. నైట్ టైం మనం ఇలా వేసి పెట్టేసుకుంటే పొద్దున్నకి ఇంట్లో ఉన్న వేడికి అవి చక్కగా ఆరిపోతాయి. ఎండలో వేసి ఇలా అయితే ఒక గంటలో ఆరిపోతాయి. ఎండ వచ్చి ఇలా ఉంటే మనం డే టైంలో అయినా ఇలా కడిగేసి ఆరిపోసుకున్నాక మిల్క్ ఇవ్వడం కానీ మిక్సీ పట్టుకోవడం కానీ చేయాలి. ఆరిన తర్వాత నేను ఇలా నేను డబ్బాలో పోస్తున్నాను అనమాట. ఇది కొంచెం రెండు కేజీలు కాబట్టి మిక్సీ పడితే బ్లేడ్స్ అవి పాడైపోతాయి కదా, అందుకు నేను జస్ట్ చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇలా మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పిండిలాగా పట్టుకోవాలి, జల్లించుకోవాలి, మళ్ళీ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా రెండు మూడు సార్లు వేస్తేనే మనకి ఇంత మెత్తగా వస్తుంది. కేజీ రెండు కేజీలు అయితే మిల్కిచ్చుకోవడమే చాలా బెటరు. మిక్సీ బ్లేడ్స్ అయితే పాడైపోతాయి కాబట్టి. ఇక్కడైతే బెల్లం వేడి చేస్తుంది అనమాట. ఇలా బెల్లం వేడి చేయడం వల్ల తురుముకోవడం సింపుల్ అవుతుంది. మామూలుగా ఏ బెల్లం అయినా మిక్సీలో వేసేటప్పుడైనా సరే కొంచెం దంచి మిక్సీలో వేయాలి. డైరెక్ట్ పెద్ద పెద్ద ముక్కలు వేసినా బ్లేడ్స్ అనేవి పాడైపోతాయి, జార్స్ మళ్ళీ మార్చాల్సి వస్తుంది. ఇదేంటంటే పెనం పెట్టిన తర్వాత ఇలా ఏదైనా ప్లేట్ పెట్టుకుని బెల్లము ముద్దల్లా ఉంటాయి కదా, ముద్దల్లా ఉన్న అచ్చుల్లా ఉన్నా సరే ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెడితే ఆ వేడికి ఏమవుతుందంటే చాలా త్వరగా ఇలా కట్ అయిపోతుందన్నమాట. మామూలుగా అయితే ఇలా కట్ చేస్తే అస్సలు కట్ అవ్వదు. మామూలుగా గ్రేట్ చేయాలి, లేదంటే రాడు ఏదైనా పెట్టి దంచాలి. ఇలా అయితే కొంచెం సింపుల్గా ఉంటుంది. కేజీ అయినా రెండు కేజీలు అయినా ఐదే ఐదు నిమిషాలు అలా వేడి పెట్టేసి హై ఫ్లేమ్లో పెడితే ఆ వేడికి కొంచెం వేడవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త కూల్ డౌన్ అయిన కూల్ డౌన్ అయిన తర్వాత బెల్లం తీసి ఇలా తురుముకోవాలి. ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో త తురమాల్సి వచ్చినప్పుడు నేను ఇలాగే చేస్తాను. ఇక్కడైతే పల్లి పట్టి వేస్తున్నాను కదా, బెల్లం వేసి కాస్త నీళ్ళు వేసుకుని పాకం రానివ్వాలి. పాకం వచ్చిన తర్వాత చూడండి, నీటిలో వేస్తే నీటిలో గట్టిగా అయిపోవాలి. మనం అదే ప్లేట్ని కొడితే టంగ్ టంగ్ అని సౌండ్ రావాలన్నమాట. అలా వస్తేనే మనకి పాకం రెడీ అయినట్టు. తర్వాత నేను కొబ్బరిని కూడా మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టిన కొబ్బరి తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇది కొద్దిగా కలర్ మారేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. చెప్పాను కదా, ఇది ఏంటంటే ఇలా మనం పళ్ళుమని విరగదు, కొంచెం సాగినట్టుగా ఉంటుందన్నమాట. మనం జీళ్ళు తింటుంటే ఎలాంటి టేస్ట్ వస్తుంది మనకి, ఆ టైప్లో ఉంటుంది ఈ పల్లి పట్టి. నార్మల్గా మనం విరిగేలాగా అయితే ఇలా కాదు. దాంట్లో బెల్లం కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే అలా సాగుతూ ఉండాలి కాబట్టి. ఆరిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. ఒకసారి నైఫ్ పెట్టుకుని ఇలా మనం ఏదైనా బరువైన దాంతో కొట్టుకుంటే ఇలా ముక్కల్లా అవుతుంది. ఇది తినడానికి చాలా బాగుంటుంది. తినేటప్పుడు నవ్వులుతూ ఉంటాం కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇదే అండి ఈరోజు వీడియో, ఇదే షూట్ చేశాను. మళ్ళీ రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వంటలు ఏమీ షేర్ చేయలేదు.